మొత్తానికి ధ్యాన శ్లోకం చెప్పుకున్నాం. తర్వాత మొదలవుతున్నాయి. ఇందులో నారాయణుడు విరాట్ తత్వము అన్నీ చెప్పబడుతున్నాయి ఈ నామాల్లో. పైగా వకారంతో ప్రారంభమవుతున్నాయి. ఇది వకార నామాలు చాలా ఉన్నాయి ఇక్కడ. వకారం అమృత బీజం, ఇకారం శక్తి బీజం. కనుక ముందు విశ్వం అని ప్రారంభమవుతుంది. ఒక్కసారి మొదటి శ్లోకం ఒక్కసారి అనుకుందాం. విశ్వం విష్ణుర్వషట్కారో భూతభవ్య భవత్ప్రభు భూతకృద్భూత భృద్భావో భూతాత్మా భూత భావన. ఇది మొదటి శ్లోకం. ఇందులో మొదటి పాదంలో మనకి నాలుగు నామాలు కనబడుతున్నాయి. విశ్వం, విష్ణు, వషట్కార, భూత భవ్య భూత భవ్య భవత్ప్రభు. భూత భవ్య భవత్ప్రభు కలిపి ఒకటే నామం. విశ్వం ఒక నామం, విష్ణు ఒక నామం, వషట్కార ఒక నామం. మొదటి నామం ఏమిటి? విశ్వం. ఎంత బాగున్నదండి. మన విష్ణువు తెలుసో లేదు కానీ విశ్వం అందరికీ తెలుసు. కానీ విశ్వం అందరికీ తెలుసు కదా. ముందు నీకు తెలిసినదే విష్ణువు అని చెప్తున్నాడు. అది గొప్ప విషయం ఇక్కడ. విశ్వం అదే ఆయన పేరయ్యా అన్నాడు ఇక్కడ. విశ్వం అంటే చూస్తున్న విశ్వమేనా? చూడని విశ్వం కూడా చాలా ఉన్నది. అంతే కదా, నువ్వు చూస్తున్న దాంట్లోనే నువ్వు చూడలేనిది ఉంటుంది, అవునా లేదా? మనకు సూర్యుడు కనబడుతున్నాడు విశ్వం, కానీ సూర్యుడి స్వరూపం అదా? భూమి యందు నువ్వున్న దూరం బట్టే అది నీ స్వరూపం అంటున్నావు. సూర్యుడు అసలు స్వరూపం ఏంటి? ఇలా పరిశీలిస్తే ఉన్నది ఒకటి, మనకు కనబడుతున్నది ఒకటి అని చెప్తాం. కనుక ఏదేమైనప్పటికీ కూడా నీ అనుభవానికి వచ్చేది అనుభవానికి రానిది అని విశ్వం అంతా కూడా విష్ణువే. కనుక మొదటి నామంలోనే ఆ ఒక్క నామం భావిస్తే చాలు. దీని గురించి భగవత్పాదుల వారి భాష్యం చెప్తూ విశ్వం నామానికి దయచేసి అర్థం స్పష్టంగా తెలుసుకుందాం. కొన్ని నామాలకి నేను విస్తారంగా చెప్పడం జరుగుతుంది, కొన్ని నామాలకు అంత విస్తారం అక్కర్లేదు. ఎందుకంటే ఇది అర్థమైతే అది అంత అక్కర్లేదు, అందుకు చెప్పడం కానీ స్కిప్ చేయడం కాదు. ఒకటి విస్తారంగా ఒక చోట చెప్పేసుకుంటే మరొక చోట అంత విస్తారం అక్కర్లేదు. విశ్వం మొదటి వాక్యం కనుక, మొదటి నామం కనుక ఇది చాలా ప్రధానమైన అంశం. విశ్వం అనగా సమస్తము, ఇది ప్రధానమైన అర్థం. సమస్తము ఆయనే, ఒకటే మాట, టోటల్ మొత్తము ఆయనే, అదొకటే మాట ఇక్కడ. మొత్తం, మొత్తం అంటే ఇంకేది విడిచిపెట్టలేదు నువ్వు, ఏదైనా మొత్తం ఆయనే, అది మొత్తము ఆయనే. అది విశ్వశబ్దానికి ఉన్నటువంటి ప్రధానమైన అర్థం. బ్రహ్మై వేదం విశ్వమిదం వరిష్టం, ఎందుకంటే ఉపనిషద్వాక్యములు వేదవాక్యములు ప్రమాణం కదా ఋషి పరిగీతాన్ని. అందుకే శృతిభ్య వేదముల ద్వారా చెప్పబడుతున్న వాక్యములు చెప్తున్నారు. బ్రహ్మైవేదం విశ్వమిదం వరిష్టం, బ్రహ్మమే ఇదం విశ్వం. ఇదం, ఇది చూడండి, ఇదం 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 అంటే ఇది, ఇది అని నువ్వు చెప్పేదేదో అది విశ్వం. ఇది అని నువ్వు ఇంద్రియములతో తెలుసుకునేది విశ్వం. ఈ ఇదం అనే విశ్వం ఎవరు? బ్రహ్మైవేదం. అయితే బ్రహ్మము విశ్వమా విశ్వకారణమా?
ఈ రెండు చెప్తూ ఆదౌ ఉభయ విధం బ్రహ్మ విశ్వశబ్దేన ఉచ్యతే అన్నాడు. ఇక్కడ రెండు విధముల బ్రహ్మము విశ్వశబ్దముతో చెప్పబడుతున్నది. రెండు విధముల బ్రహ్మం అంటే అర్థం ఏమిటి? కారణ బ్రహ్మము, కార్యబ్రహ్మము అన్నారు. ఇక్కడ కార్యబ్రహ్మము, కారణ బ్రహ్మము. కార్యము అంటే ఒక పని పూర్తి చెయ్యగా మనకు కనబడేది కార్యం, దానికి ఏది మూలమో దానికి కారణం అన్నారు. ఉదాహరణకి కుండ కార్యము, మట్టి కారణం. ఇప్పుడు అర్థమైపోయింది కదా. కనుక కుండ వంటిది విశ్వం, ఇది కార్యం. దానికి కారణమైన వాడెవడు? అది ఆయనే. అయితే కారణం కార్యం రెండు భేదం కాదు. ఎందుకంటే కుండకి కారణం మట్టి కదా, కుండలో ఉన్నదేంటి? కొంచెం ఆలోచించి చెప్తారా? కుండ కార్య బ్రహ్మము, మట్టి కారణ బ్రహ్మము అనుకుందాం. అప్పుడు కుండలో ఉన్నదేమిటి? మట్టి. కుండ తెలిస్తే మట్టి తెలిసినట్టే. నువ్వు కుండ పట్టుకున్నానండి మట్టి ఎక్కడుందో చూపిస్తారని అడుగుతావా? నువ్వు కొండను పట్టేవంటే మట్టిని పట్టినట్టే, విశ్వాన్ని పట్టేవంటే విష్ణువుని పట్టినట్టే అన్నాడు. ఇది తెలుసు.